పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలోని పాచిపెంట గ్రామంలో బుధవారం నిర్వహించిన మెగా ఉచిత నేత్ర వైద్య శిబిరం విజయవంతమైంది. డాక్టర్ శ్రీధర్ ఆచార్య నవజీవన్ ట్రస్ట్ తిరుపతి వారి ఆర్థిక సహాయంతో సాలూరులోని సంస్థ నిర్వాహకులు చిక్కాల చిన్నమ్మలు ఆధ్వర్యంలో జరిగిన ఈ నేత్ర వైద్య శిబిరంలో విజయనగరం పుష్పగిరి కంటి ఆసుపత్రి వైద్యులు, వైద్య సిబ్బంది సేవలను అందజేశారు. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో 120 మంది రోగులు వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో doctor Harika, doctor Shweta, programme co director Chikkala Swathi, CTDP నాయకులు పిన్నింటి ప్రసాద్, మెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గారు మాట్లాడుతూ,
వచ్చాం విశాఖపట్నం. ఇక్కడ పాచిపెంటలో ఈ రోజు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నాం. నోటి క్యాన్సర్ కి, అలాగే రొమ్ము క్యాన్సర్లు, గర్భాశయ క్యాన్సర్లు వాటికి స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నాం. మా స్టాఫ్ 10 మంది వచ్చాం ఇక్కడికి. ఏమైనా సమస్యలు ఉంటే నోట్లో ఏమైనా కైని, గుట్కా ఇలాంటివి వేసుకున్న వాళ్ళకి చెక్ చేస్తున్నాం. అలాగే రొమ్ములో ఏమైనా గడ్డలున్నా, ఇంకా గర్భాశయ సమస్యలు ఏమైనా ఉన్నా ఇక్కడ చెక్ చేసి, ఇక్కడ టెస్టులు చేసి ఫర్దర్ గా హాస్పిటల్ కి పంపిస్తున్నాం. ఇలాంటి టెస్టులు అందరూ చేయించుకోవాలి. చేస్తున్నాం ఇవన్నీ కూడా. మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ప్రెసిడెంట్ గారికి కూడా చాలా ధన్యవాదాలు.
మేము మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళలో ఎక్కువగా రొమ్ము క్యాన్సరు, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్లు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. సో అందుకనే ఆడవాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు రొమ్ము క్యాన్సర్ ఎలా తనిఖీ చేసుకోవచ్చు అన్న దాని గురించి అవగాహన కల్పించడానికి అండ్ మేము ఏ విధంగా ఎంతమందికి అయితే హెల్ప్ చేయగలమో అంతమందికి హెల్ప్ చేయడానికి వచ్చామన్నమాట. ఎవరైతే ఎవరికైనా తెల్లబట్ట ఎక్కువ అవడం కానీ లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే వాళ్ళు వచ్చి తనిఖీ చేయించుకోవచ్చు. మేము ఇక్కడ పాచిపెంట గ్రామంలో మా స్టాఫ్ అందరం వచ్చి మీరు అక్కడికి వైజాగ్ వచ్చి చెక్ చేయించుకోవడం ఇదంతా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీ ఊరు వరకు వచ్చి మేము తనిఖీ చేస్తున్నాము. మాకి దాంతోపాటు మగవాళ్ళకి నోటిలో ఎవరికైనా చుట్ట బీడీకైనా అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి కూడా నోటి క్యాన్సర్ కూడా తనిఖీ చేస్తున్నాం అనమాట. సో ఎవరికైతే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాం. పిసి.